Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి దేవునితో ప్రతిదినం అనే ఈ చిన్న కార్యక్రమాన్ని ప్రతిరోజు వీక్షిస్తున్న మీకందరికీ మరొకసారి మా Yesuku Sthuthi Keerthana Christian Music Gospel Ministries తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని కృపను బట్టి మరి ఈ కార్యక్రమాన్ని ఇప్పటి వరకు దేవుడు 49 రోజులు నడిపించి ఈరోజు మరి 50వ రోజుగా మీ ముందుకు ఈ కార్యక్రమాన్ని దేవుని సందేశాన్ని ఇవ్వడానికి దేవుడు చూపిన మహాకృపను బట్టి ఆయనకు ప్రత్యేకంగా మరి వందనాలు తెలియజేస్తూ ఉన్నా. దేవా నా దేవుడవు నీవు, వేకువనే నిన్ను వెదకెదను. దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకెదను. నీ బలమును ప్రభావమును చూడా, నీ బలమును ప్రభావమును చూడా, నేనెంతో ఆశతో ఉన్నాను. దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకెదను. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం నుంచి దావీదు భక్తుడు రచించిన 63వ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును. రెండవ వచనం, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని నీ పరిశుద్ధ ఆలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. ప్రియమైన వారులారా, మరొకసారి మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దావీదు భక్తుడు ఈ కీర్తన మరి యూదా అరణ్యములో ఉండగా రచించాడు. దేవా, నా దేవుడువు నీవే, వేకువనే నిన్ను నేను వెతికెదను, ఎందుకనగా నీ బలమును నీ ప్రభావమును చూడాలని నేను ఎంతో ఆశగా ఉన్నానయ్యా అని రచించాడు. ఈ కీర్తన ద్వారా మనం ఏం నేర్చుకుందాం? ఈ కీర్తన మనకి ఏం నేర్పిస్తుంది అంటే, చూడండి, ఈ లోకంలో ప్రతి మానవుడు తమ సమస్య నుంచి, తమ కుటుంబ ఇబ్బందుల నుంచి, తన జీవితంలో ఉన్న బాధల నుంచి తప్పించుకోవడానికి అనేక రకాల మార్గాలు ఉన్నాయి. అయితే వీటన్నిటిలో ఉత్తమమైన మార్గం ఏదైనా ఉందంటే, వేకువనే లేచి దేవుని సన్నిధిలో ఆయనను మోకరించి ఆయనను వెతకడం. ఎప్పుడైతే వేకువనే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి మన విజ్ఞాపనను ఆయనకు వినిపిస్తామో దేవుడు ఆ ప్రార్థనను వింటాడట. కారణం అయితే అనేక రకాలుగా ఉంది. వేకువనే ప్రార్థిస్తే ఏం జరుగుతుంది? వేకువనే ఎందుకు ప్రార్థించాలి? ఒక చిన్న మాట చెప్తున్నాను. దేవుని యొక్క ఆశ, మనుషుల నుంచి దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, మన జీవితంలో ప్రథమం, ప్రతిదీ మన దగ్గర నుంచి ప్రథమాన్ని కోరతాడు ఆయన. మన జీవితంలో ప్రథమ ఫలంగా, మన పంటలో ప్రథమ ఫలంగా, మన ప్రతి విషయంలో అదేవిధంగా నిద్ర లేచిన వెంటనే మొట్టమొదటిగా మన నోట నుంచి ఆయన స్తుతిని కోరుకుంటున్న అదే వేకువనే కానీ లేచి మనం ప్రార్థన చేస్తే అది దేవుని సన్నిధిలో ఉంటుందట. దేవుడు ఆ ప్రార్థనకు జవాబిస్తాడు. చాలా మంది భక్తులు వేకువనే లేచి మరి దేవుణ్ణి ప్రార్థించే వారు బైబిల్లో ఎంతో మంది ఉన్నారు. ఇశ్రాయేలీలు వేకువనే చూడగా ఆ మేఘములో దేవుని యొక్క ప్రభావం కనబడేదట. యెహోషువ వేకువనే లేచి ఇశ్రాయేలు ప్రజలందరికీ చెప్తూనే ఆ మేఘములో దేవుని యొక్క శక్తి కనబడిందంట. వేకువనే ప్రార్థించే అనుభవం ఉంటే మన జీవితాలు మార్చబడతాయి. చూడండి, ఆయన ఏమంటున్నాడంటే, దేవా నా దేవుడు నీవే, వేకువనే నిన్ను వెతికేదను, నీ బలమును నీ ప్రభావమును చూడాలని నేను ఎంతో ఆశపడుతున్నాను. ఇక్కడ మనం కొంచెం ధ్యానిద్దాం. బలము, ఆయన దేవుని యొక్క బలాన్ని దేవుని యొక్క మందిరంలో చూడాలని ఆశపడుతున్నాడు. దేవుని బలం ఏం చేస్తుంది? ఆయనకు తెలుసు దావీదుకు దేవుని యొక్క బలం ఏం చేస్తుందో. ఎందుకంటే తన పితరుల ద్వారా ఎన్నో చరిత్రలు విని ఉంటాడు. ఇశ్రాయేలీలను మరి మోషే ఐగుప్తు నుంచి కనానుకు నడిపించేటప్పుడు మధ్యలో జరిగిన ఎన్నో అద్భుతాలను చూసుంటాడు, వినుంటాడు. దీన్ని బట్టి ఆయనకు ఒక ఆశ, అయ్యా నీ బలాన్ని నీ ప్రభావాన్ని చూడాలని నేను ఎంతో ఆశతో ఉన్నాను.
ఈ అనుభవం మనకు ఏం నేర్పిస్తుందంటే, దేవుని మందిరంకు మనం వెళ్ళినప్పుడు ఆయన మహిమను, ఆయన ప్రభావాన్ని, ఆయన బలాన్ని మనం కూడా చూడడానికి ప్రయత్నం చేయాలి. ఆయన ప్రభావం ఎలా ఉంటుందో మనం చూడాలి. అది ఎలా వస్తుందంటే, మన పూర్ణ హృదయంతో మనం దేవుణ్ణి ఆరాధిస్తే అప్పుడు మనం దేవుని యొక్క బలాన్ని చూడగలం. దేవుని యొక్క బలాన్ని చవిచూచిన దావీదు ఎలా ఉన్నాడో ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. గొల్యాతు చాలా పెద్దవాడు, ఇశ్రాయేలుని దూషిస్తుంటే దావీదు ఒక మాట అంటాడు, సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు మనల్ని జీవం గల దేవుడైన యెహోవా జనాంగాన్ని దూషిస్తాడా అని మాట్లాడతాడు. మరి యుద్ధానికి వెళ్ళినప్పుడంట దావీదు కర్ర పట్టుకుని వెళ్ళాడంట గొల్యాతు మీదకి. గొల్యాతు ఒక మాట అన్నాడు అక్కడ, అరే చిన్న పిల్లవాళ్ళ కూడా నువ్వా నాతో యుద్ధం చేసింది, నేనేమన్నా కుక్కనా, నువ్వు నా మీద కర్రెత్తుకొని వస్తున్నావు అంటూ వాడు మరి గొల్యాతు అంట తమ దేవతల పేరున మరి దావీదును శపిస్తున్నాడట, తమ దేవతల పేరున. అయితే దావీదు గొల్యాతు ఒక మాట అంటాడు, జీవము గల మా జనులని మరి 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 నీ నోటికి వచ్చినట్టు మాట్లాడడానికి నువ్వెవరు? నువ్వు సున్నతి లేని వాడివి, మేము జీవం గల దేవుని జనాంగం అంటూ ఆయనను చంపితే అక్కడ ఉన్న వారందరూ సంతోషించారు. సౌలు రాజు పిలిచి, నువ్వు బాలుడివే, ఆయనతో యుద్ధం చేయగలవా, నీకు అనుభవం ఉందా అన్నప్పుడు అప్పుడు ఆయన అనుభవాన్ని చెప్తాడు. అరణ్యములో ఆయనకున్న అనుభవాన్ని చెప్తాడు. అయ్యా రాజా, నా తండ్రి యొక్క మరి గొర్రెల మందతో నేను ఉన్నప్పుడు ఒక సింహం వచ్చింది, ఒక ఎలుగుబంటి వచ్చింది, మా మేక పిల్లల్ని గొర్రె పిల్లల్ని పట్టుకుని వెళ్తున్నప్పుడు నేను తరిమి వాటి నోటిని చీల్చి వాటిని చంపాను. యెహోవా నాకు వాటిని చంపి అంత బలాన్ని ఇచ్చాడు, ఇక వీడెంత అని మాట్లాడి యుద్ధానికి వెళ్ళి వాడిని చంపితే, చంపక ముందు ఒక మాట అన్నాడు, సౌలు రాజా, యుద్ధము చేది నేను కాదు, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. ఈరోజు యుద్ధము యెహోవా చేసి మనల్ని గెలిపిస్తాడు. మరి ఆ అన్యుడైన ఈ ఫిలిష్తీయుల ద్వారా మన దేవుడు కీర్తి నొందుతాడు, వారు పారిపోతారు, యెహోవాయే నిజమైన దేవుడని వారు తెలుసుకుంటారు అని దావీదు యుద్ధంలోకి వెళ్ళాడు. కారణం, దావీదు దేవుని యొక్క బలాన్ని విన్నాడు. ఆయన బల పరాక్రమాలు ఎలా ఉంటాయో తెలుసు. అందుకే అయ్యా, దేవాలయంలో నీ బలాన్ని చూడటానికి నేను ఎంతో ఆశతో ఉన్నాను. మరి ఈ గొల్యాతు ముందు దేవుడు మరి బాలుడైన దావీదు మాట్లాడే మాట, మా దేవుడు జీవము కలిగిన వాడు. యుద్ధము యెహోవాదే. గొల్యాతు అంటే సమస్యలు. జాగ్రత్తగా వినండి. గొల్యాతు అంటే సమస్యలు. మన జీవితంలో మనకు వస్తున్న సమస్యలు గొల్యాతు. ఆ సమస్యల నుంచి మనం మరి జయం పొందాలంటే దేవుడైన యెహోవా, యుద్ధము యెహోవాదే అని దావీదు ఎలా పలికాడో ఆ సమస్యలను జయించడానికి మనం కూడా యుద్ధము యెహోవాదే అని పలికిన రోజు మనం విజయాన్ని సాధిస్తాం. మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తున్నాం, దేవుడు నిజముగా ఆయనను వెతికితే, వేకువనే లేచి వెతికితే, మొట్టమొదటి సమయాన్ని దేవునికి ఇస్తే దేవుడు ఆ దినమంతా మనకు రక్షణ ఇస్తాడు. మరొకసారి ఈ 50వ వర్తమానాన్ని వింటున్న మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, ఇప్పటి వరకు ఈ ప్రసంగాల ద్వారా మీరు ఆత్మీయ మేలులు పొందుంటే మాకు మరి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఇప్పటి వరకు ప్రభువా 49 వాక్యాల ద్వారా మీరు మాట్లాడి, ఈ రోజు ప్రభువా ఇదిగో ప్రభు ఈ 50వ ఎపిసోడ్ ద్వారా మీరు మాట్లాడుతుండగా మీ కృప చూపించండి. వాక్యము వింటున్న బిడ్డలను దీవించండి. రేపు ఎవరైతే జన్మదిన కార్యక్రమాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నారో, అలాగే కుటుంబాల్లో సంతోష సంబరమైన కార్యక్రమాలు జరుపుకుంటున్నారో వారికి మీ సంతోష సమాధానం దయచేయండి. అలాగే ఎవరైతే దుఃఖంలో ఉన్నారో వారికి ఆదరణ నెమ్మదిని దయచేయమని, మీ కృప మాతో ఉంచమని, అలాగే మా కార్యక్రమాల్ని ఈ యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి బిడ్డ కుటుంబాలతో మీరు మాట్లాడమని, అలాగే మాకు మీ సన్నిధి ఉంచమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.